శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ కాలభైరవ స్వామి. నా తల్లులు, నా చెల్లెమ్మలు కొంతమంది వాళ్ళ కామెంట్ ద్వారా అడిగినటువంటి ప్రశ్న ఏమంటే, అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్నటువంటి మా భార్యాభర్తల మధ్య మరొక స్త్రీ వల్ల మాకు ఇబ్బందులు వస్తున్నాయి. ఆయన నన్ను కానీ నా పిల్లల్ని కానీ పట్టించుకోవడం లేదు. ఆయన ప్రేమ ఆప్యాయత మాకు దక్కాలంటే ధర్మబద్ధంగా ఏదైనా పరిహారం ఉందా స్వామి అని అడిగినటువంటి ప్రశ్నకి ఇది సమాధానం. ఇది కేవలం ఎవరైతే నా చెల్లెమ్మలు, నా తల్లులు ఎవరైతే ఉన్నారో వారికి భర్త వైపు నుంచి సంపూర్ణమైనటువంటి ప్రేమ రావడానికి వారిలో ఉన్నటువంటి దుర్గుణాలు, అంటే భార్య తప్ప మరొక స్త్రీతో ఎవరైతే అక్రమ సంబంధం పెట్టుకుంటారో, మరొక స్త్రీని వారికి శారీరక కోరికలకు ఎవరైతే ఉపయోగించుకుంటారో వారి జీవితము ఈ జన్మలోనే కాకుండా రాబోయే జన్మలో కూడా దారుణమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతూ మందులకు కూడా లొంగనటువంటి భయంకరమైనటువంటి వ్యాధులు జీవితాంతం వేధిస్తుంది అని మనకు మనుస్మృతి ధర్మశాస్త్రం తెలియచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పేటటువంటి అతి రహస్యం ఏమంటే, మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున ఏం జరుగుతుందంటే, ఇలా మనం ఎవరైనా ఒక వ్యక్తిని మనం కలిసి మన సమస్య ఉందని మనం వారికి తెలియచేస్తే వారు వెంటనే వారిలో ఉన్నటువంటి దారుణమైనటువంటి రాక్షసత్వం బయటకు పడి, మీ భర్త మీకు వశం కావాలంటే 15,000 అవుతుంది, 50,000 అవుతుంది, 1,00,000 రూపాయలు అవుతుంది, 2 లక్షలు అవుతుంది, ఇదిగో ఈ వజ్రం పెట్టుకో, లేకపోతే ఈ రాయి పెట్టుకో, ఈ రుద్రాక్ష పెట్టుకో, దీనికి ఇంత హోమం చేయాలని నా తల్లులను నా చెల్లెమ్మలను కొంతమంది స్వార్థపరులు కావాలని వారు రెక్కల ముక్కలు చేసుకున్నటువంటి ధనాన్ని కొల్లగొడుతున్నారు. అప్పులు చేసి, అంటే వారితో అప్పులు చేయించి మరలా ఇలాంటి ఉపయోగం లేనటువంటి పరిహారాలు చేస్తున్నారు. ఇలాంటివి ఏమీ చేయకుండా కేవలం చిత్తశుద్ధితో నేను చెప్పినటువంటి పరిహారం పాటించండి. 5 నుంచి 15 రోజుల్లో తప్పకుండా మీ భర్త నుంచి మీకు ప్రేమ వస్తుంది. ఇది ధర్మబద్ధంగా చేయాలి. కేవలం భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచేటటువంటి అత్యుత్తమమైనటువంటి రహస్యం ఇది. ఎవరైనా చేయొచ్చు. ఇలాంటి సమస్య ఉన్నవారు మాత్రమే. వారిని వీరిని నమ్మి రెక్కల ముక్కలు చేసుకున్నటువంటి ధనాన్ని పాడు చేసుకోవద్దు అనేదే నా ప్రధానమైనటువంటి కోరిక.